దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ జన్మదినాన్ని పురస్కరించుకుని సేవా పక్షోత్సవాలు నిర్వహిస్తున్నట్లు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నాగోతు రమేష్ బాబు తెలిపారు. గురువారం మధ్యాహ్నం 1 గంటకు చిత్తూరు జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో నరేంద్ర మోడీ జన్మదినాన్ని పురస్కరించుకుని జిల్లా బీజేపీ యువమోర్చా అధ్యక్షుడు బీకే దామోదర్ రెడ్డి ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. రక్తదాన శిబిరాన్ని ఆయన ప్రారంభించారు. మీడియాతో మాట్లాడుతూ ప్రధాని జన్మదినాన్ని పురస్కరించుకొని అనేక సేవా కార్యక్రమాలను నిర్వహిస్తున్నామని, ఇందులో భాగంగా అనేక మంది యువకులు స్వచ్ఛందంగా తరలివచ్చి రక్తదానం చేయడం అభినందనీయమన్నారు. ప్రధాని నరేంద్ర మోడీ లోక నాయకుడని కీర్తించారు. కార్యక్రమంలో బీజేపీ జిల్లా మాజీ ప్రధాన కార్యదర్శి చిట్టిబాబు, పలువురు నాయకులు పాల్గొన్నారు.
లైఫ్ స్పాన్ పెరుగుతుంది ఇచ్చే కొద్ది బ్లడ్. చాలా మంది తెలియక భయపడతారు. మంచి అలవాటు చేసుకో, హెల్త్. అధ్యక్షుడు మిత్రుడు దాము గారు నరేంద్ర మోడీ గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ప్రపంచ నాయకుడు, ఈ దేశాన్ని అగ్రరాజ్యంగా తీర్చిదిద్దడంలో నిరంతరం శ్రమిస్తున్నటువంటి గొప్ప వ్యక్తి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ దేశంలో అనేక రకాలైనటువంటి సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు చిత్తూరు జిల్లా హెడ్ క్వార్టర్లో పెద్దలందరి యొక్క సమక్షంలో చాలామంది యువత ఈరోజు రక్తదాన శిబిరానికి తరలి రావడం, ప్రధానమంత్రి మీద ఉన్నటువంటి నమ్మకము, అభిమానం, విశ్వాసంతో వారు 10 కాలాల పాటు జీవించాలి, వారి యొక్క సర్వీస్ ఏదైతే ఉందో ఆ స్ఫూర్తి రాబో తరాలకు కూడా నిలవాలి అన్నటువంటి ఆలోచనతోటి యువమోర్చా పెద్ద ఎత్తున కార్యక్రమాలు యోజన చేసింది. దానిలో భాగంగానే మేమందరం కూడా రావడం జరిగింది. సో ఈరోజు రక్తదాన శిబిరంలో పాల్గొన్నటువంటి రక్తదాతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా భారతీయ జనతా పార్టీ తరఫున అభినందిస్తున్నాను. అలాగే కార్యక్రమాన్ని చక్కగా యోజన చేసినటువంటి మిత్రులు దాము గారికి, వాళ్ళ మిత్ర బృందానికి, యువత అందరికి కూడా మరొకసారి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ తరఫున అభినందనలు, ధన్యవాదాలు.
నరేంద్ర మోడీ గారి జన్మదినోత్సవం పురస్కరించుకొని భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం ఇచ్చిన పిలుపు మేరకు 15 రోజుల సేవా పక్షోత్సవాల్లో భాగంగా ఈరోజు చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రి నందు రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క రక్తదాన శిబిరంలో పెద్ద ఎత్తున యువకులు, చిత్తూరుకు చెందిన ప్రజలు కూడా పాల్గొని రక్తదానం చేస్తున్నారు. అందరూ కూడా నరేంద్ర మోడీ గారిని స్ఫూర్తిగా తీసుకొని ఏదో ఒక సేవా కార్యక్రమం చేయాలని కోరుకుంటున్నారు.
కాబట్టి మెడికల్ కాలేజెస్ విషయంలో కూడా విష ప్రచారాన్ని చేస్తున్నాడు. ఈరోజు మా మంత్రి గారు సత్యకుమార్ గారు ఛాలెంజ్ ఇచ్చాడు. ఏం ఛాలెంజ్ ఇచ్చాడంటే, జగన్మోహన్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారంతో ఈ రాష్ట్రంలో మెడికల్ కాలేజీలన్నీ కూడా మంజూరు చేస్తే జిల్లాకు ఒకటి, వాటి యొక్క స్థితిగతులు ఏ రూపంలో ఉన్నాయో వాటి మీద చర్చించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈరోజు మౌలిక సదుపాయాలు లేకుండా, అధ్యాపకులు లేకుండా మీరు ఇష్టం వచ్చినట్లు మాట్లాడొద్దని చెప్పి కూడా వారికి ఛాలెంజ్ చేస్తే మిన్నకుండిపోయారు ప్రతిపక్షంగా. సో ఇక మీదటన్నా ఒక నిర్మాణాత్మకమైనటువంటి ప్రతిపక్ష పాత్ర పోషించాలని భారతీయ జనతా పార్టీ హితవు పలుకుతుంది.